పుట్టపర్తికి చెందినటువంటి రత్నాకరం సత్యనారాయణ రాజు ఈ అబ్బాయి అతనికి పరిచయం ఏర్పడడం, దానికి సంబంధించి ఆయన యొక్క ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవాలా ఈ తరహాలో అనేటువంటి యొక్క దీంతో అతని యొక్క వీక్నెస్ను గమనించి ఈ యొక్క రత్నాకరం రాజు అతని ఆధార్ కార్డు లేదు కాబట్టి దాంతో తను కూడా లాభం పొందొచ్చనే ఉద్దేశంతో మొదటగా నాకు డబ్బు ఇస్తే నేను ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం నేను చేస్తాను, వాటికి సంబంధించి ఆ యొక్క వాటిని నేను రిజిస్టర్ చేయించుకొని మళ్ళీ నీకు రిజిస్టర్ చేస్తాను అని చెప్పడం, ఈ యొక్క అతను విదేశీయుడు తనకు డబ్బులు దాదాపు 8.3 కోట్ల బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేయడం జరిగింది. దీంట్లో ఆ తర్వాత ఈ యొక్క రత్నాకర రాజు కంటిన్యూషన్ ఈ యొక్క రిలేషన్షిప్లో తాను నమ్మకంతో ఇంకా ఒక 2.5 కోటి క్రికెట్ బెట్టింగ్ల కోసం, అదేవిధంగా 2 కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ షేర్సుల్లో పెట్టడం కూడా జరిగింది. అవి కూడా క్రికెట్ బెట్టింగ్లో ఎటువంటి లాభాలు రాలేదు. తర్వాత అదేవిధంగా రియల్ ఎస్టేట్ దీంట్లో కూడా తన పెట్టిన 2 కోట్లు కూడా లాస్ అయిపోయినాడు ఈ షేర్స్లో. ఈ తరహాలో అతను అడిగిన తర్వాత డబ్బు అడగడం కానీ, ఈ యొక్క తర్వాత తను ఏదైతే ఓవర్సీస్ సిటిజన్, ఇండియన్ సిటిజన్ తర్వాత ఆ ఆస్తుల్ని తను బదలాయించను అని అడిగితే అతను నేను చెయ్యను అనేటువంటిది ఇది కావడము, బెదిరించడము జరిగితే దాంతో ఆయన వచ్చి కంప్లైంట్ 22 తారీఖు ఇవ్వడము, దీంట్లో 60/60/2025 చీటింగ్ కేసు కింద అర్బన్ పిఎస్లో కేసు కట్టడం జరిగింది. ఇందులో ఇంటరాగేషన్ చేయడం జరిగింది. ఇతను పూర్తి ఆస్తులు సంబంధించిన విషయంలో ఒప్పుకోడు. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, ఈ యొక్క బ్యాంక్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది బ్యాంకులకు అన్నిటికీ. ఆ బ్యాంక్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్, అదేవిధంగా రిజిస్ట్రార్ ఆఫీసుల్లో మనకు ఇతను చేసినటువంటి రిజిస్టర్స్, ప్లాట్స్ అండ్ ఆస్తులు, ల్యాండ్స్ మొత్తం కదిరి, పుట్టపర్తి, ధర్మవరం, హిందూపూర్, చెలికెర, ఇంకా తదితర గోరంట్ల ప్రాంతాల్లో ఉన్న అన్ని ఈ యొక్క అరవింద్ ఫ్రాన్సిస్ యొక్క డబ్బుతో తీసుకున్న ఆస్తులు ఈ తరహాలో మా ఇంట్రాగేషన్లో తేయడం జరిగింది. బ్యాంక్ ట్రాన్సాక్షన్ 2.3 కోట్లు, తాను క్రికెట్ బెట్టింగ్లకును తర్వాత షేర్స్లు తీసుకుని అది ఒక 4 కోట్లు, దాదాపుగా 12.5 కోటి రూపాయలు అతను తీసుకొని మోసం చేయనటువంటి కేసులో ఇతన్ని అరెస్ట్ చేసి ఇవాళ రిమాండ్ తరలిస్తున్నాం.
Okay sir. Only straight గానే చూడండి, మళ్ళీ కింద చూస్తే ఇచ్చేస్తే.
ఇదేదా ఇచ్చినది? అదే దీన్ని ఇది ఏం కాదు, అయినా పెట్టుకుంటే ఇట్లా పడదు కదా.
ఆడద్దు, ఆడద్దు.
అవి మాకు అవి లోగోస్ కనపడవు.
ఇట్లా పెట్టుకుంటే మీకు వీడియో ఇది
కొంత తిరిగి వేసుకో సార్, కొంత.
అవునా?
అట్లా.
ఓకేనా? ఇప్పుడు ఓకేనా?